ఈశ్వరుడి చేత కటాక్షింపబడాలో అది తెలుసుకోవడానికి కావలసిన జ్ఞాన మార్గంలో నేను ప్రయాణించి ఉపనిషత్తుల చేత ప్రతిపాదింపబడిన జ్ఞానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. గురువుల ద్వారా వింటాను. విని వైదిక కర్మల యొక్క ఫలితంగా అది జీర్ణమై మోక్షముగా అనుభూతిలోకి రావాలి. అటువంటి పరిస్థితిని నేను కల్పించుకుంటానని సంకల్పం చెయ్యగలిగిన స్థితి పూర్తిగా కోల్పోయింది. అటువంటి స్థితిలో జీవులు స్వభావరీత్యా మలినంతో పుడతారు, సాధన రీత్యా పవిత్రులైపోతారు. పుట్టినప్పుడు ఈ శరీరం సప్తధాతువులతో ఉంది. shankaracharya ఉల వారే దేహనిందా ప్రకరణమని ఒక ప్రకరణం చేశారు. అసలు ఆ ప్రకరణం చదివితే నిజానికి అసలు నేను మనుష్య శరీరంలో పుట్టి ఏం చేశాను ఇంతకాలం, అసలు దీని విలువ నాకేం తెలిసింది, ఎంత పాడు చేసేసుకున్నానని బాధ వేసి నిజంగా కళ్ళమ్మట నీళ్ళు వస్తాయి. అంత గొప్ప ప్రకరణం చేశారు ప్రబోధ సుధాకరంలో. అందులో అంటారు, ఒక అస్థిపంజరం ఆ చెట్టు కింద పడిపోయి కొద్దిగా నెత్తురు మాంసంతో ఇంకా ఉండి చీమలు పురుగులు పట్టి ఉందనుకోండి, ఒక కంకాళం ఆ పుర్రెతో కూడి ఉంది ఇంకాను. అటుగా వెళ్ళిపోతూ దాన్ని చూశాడు ఎవరో, ఏమిటి దుర్వాసనగా ఉందని. దాన్ని చూసేటప్పటికీ భీతి చేత మార్గాన్ని విడిచిపెట్టేసి ముళ్ళ కంపలు పొదలు ఉన్న వైపుకి దూరంగా వెళ్ళిపోయి మళ్ళీ రాజమార్గంలో కలుస్తాడు. ఎందుకయ్యా అంత భయపడిపోయి రాజమార్గం వదిలిపెట్టి ముళ్ళ కంపలోంచి వచ్చావు అంటే, అక్కడ కంకాళం ఉందండి, ఎముకల పోగు, ఆ అస్థిపంజరం, ఆ ఎముకలు, ఆ పుర్రె, అవి చూస్తే నాకు భయం వేసిందంటాడు. మరి నువ్వు నీ యథార్థ స్థితి అదే, పైన తోలు కప్పి ఉంది కాబట్టి అది పోయిన నాడు లోపల ఉన్న చైతన్యం విడిచిపెట్టేసిన నాడు యథార్థమునకు అది అంతే. దాన్ని ఏం సద్వినియోగం చేశావు? ఆ లోపల శివ చైతన్యం ఉండగా దాన్ని ఏం ఉపయోగించుకుని పైకెక్కడానికి ఉపయోగించుకున్నావు? కాకుండా అక్కర్లేని విషయాలన్నిటి మీద భ్రాంతి పెట్టేసుకుని అక్కర్లేని మృగతృష్ణల యందు సుఖాన్ని వెతుక్కుంటూ పరిగెత్తి ఆ శరీరం పతనమైపోయి ఆ తర్వాత ఈ మలినంతో వచ్చినవాడు పవిత్రుడైపోయి ఎలా వెళ్ళిపోవాలి అని చెప్పిందంటే అంత్యేష్టి సంస్కార మంత్రం. అగ్నిహోత్రాల్లో ఆజ్యధార వేస్తాం హోమం చేసేటప్పుడు. ఆజ్యం వేస్తే అగ్ని జ్వాల పైకి లేస్తుంది. ఆవు నెయ్యి వేస్తే అగ్ని జ్వాల పైకి ఎట్లా లేస్తుందో, ఆవు నెయ్యి వేసిన కారణం చేత సమిధ కానీ చెరువు అంటే ఆ వేసినటువంటి ఆ అన్నం అది కానీ, లేకపోతే ఓ తామర పువ్వు కానీ, తేనె కానీ, పేలాలు కానీ ఈ ఆజ్యధార వలన హుతమైపోతాయి, కాలిపోతాయి.
మా నాన్నగారు బ్రతికున్నంతకాలం, మా అమ్మగారు బ్రతికున్నంతకాలం ఈ మార్గాన్ని నమ్మారు. నమ్మి అట్లా హోమం చేశారు. అంటే మరి అమ్మగారు ఎందుకు చేశారండి అంటారేమో, మా నాన్నగారు చేస్తుంటే మా అమ్మగారు అలా నిలబడ్డారండగా చేయమని. ఇప్పుడు శరీరం వదిలిపెట్టేశారు, శరీరం ఉండిపోయింది, జీవుడు వెళ్ళిపోయాడు. ఓ అగ్నిహోత్రుడా, నీ మీద వారికి అంత విశ్వాసం, ఈ శరీరాన్ని కూడా ఆజ్యధార వేస్తే భగ్గుమని ఎలా కాల్చావో అలా కాల్చేయి, దీన్ని కూడా హోమద్రవ్యంగా తీసేసుకో. అంటే శవాన్ని అగ్నిలో వేస్తున్నానని లేదు కొడుకు, హోమద్రవ్యాన్ని వేస్తున్నాను భగ్గున కాల్చేయి అన్నాడు. అంటే దాని అర్థం ఏమిటి? కొడుకు అలా చెప్పడానికి వీలుగా బతుకు. మలినంతో పుట్టావే, పుట్టినవాడివి అంత పవిత్రుడవైపో. హోమం చేసేటప్పుడు అక్కడ పెట్టిన ఆవు నెయ్యి ప్రదక్షిణ యోగ్యం, అక్కడ పెట్టిన సమిధ ప్రదక్షిణ యోగ్యం. ప్రదక్షిణం చేస్తున్నారంటే పూజనీయం. ఆ శవం కూడా ప్రదక్షిణ యోగ్యత పొందాలి. అంటే అది ఇంకా శవం కాదు, అది ఒకసారి అలా ఎత్తేసి అగ్ని దగ్గరికి తీసుకెడితే అది సమిధ అంత పవిత్రమైపోవాలి. అంత పవిత్రమై వెళ్ళిపోవలసినటువంటి శరీరం పుట్టినప్పుడు కేవలం మావి చేత కప్పబడిన కారణం చేత మాత్రమే మలినం. ఇంకా లోపల దుర్గుణాలు స్వార్థాదులు లేవు కాబట్టి చాలా పవిత్రం పసితనం. నిజానికి వయసు పెరుగుతున్న కొద్దీ, శరీరం పెరుగుతున్న కొద్దీ అంత పవిత్రమైపోవలసిన వాడివి, బిల్వదళం అయిపోవలసిన వాడివి, సమిధ అయిపోవలసిన వాడివి, నీ తేజస్సుని క్షయం చేసేసుకుని అంత అపవిత్రుడవైపోయి చిట్ట చివరికి కొడుకు మంత్రం చెప్తే దేవతలు ఎట్లా సమిధ, ఎంత అపవిత్రుడు, మేం జన్మనిచ్చినప్పుడు ఎంత తక్కువ మలినంతో పుట్టాడు, మనిషిగా పుట్టి ఇంత పెద్దవాడై ఇన్నేళ్లు భూమి మీద పెరిగిన తర్వాత ఎంత అపవిత్రంగా అగ్ని యందు కలుస్తున్నాడు, ఏమిటి సుసంపన్నం చేసుకున్నాడు జీవితాన్ని, ఇంత వయసు ఇచ్చాను జీవితం, ఏవి చేసిన ఉత్తమ కర్మలు, ఏది అనుష్ఠాన బలం అని అడిగేలా బ్రతకకూడదు కదా. అలా అడిగేలా బ్రతికితే మలిన జీవనం అయిపోయిందని గుర్తు. అప్పుడు ఆయన వరకు మలినమైపోలేదు, సృష్టి మలినమైపోయింది. ఎందుకు సృష్టి మలినమైపోయింది అంటే ఆయనకి ఎక్కడ ఏ అందం కనపడినా భోగదృష్టి. యద్యద్విభూతిమత్సత్వం శ్రీమదుర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం అంటాడు గీతాచార్యుడు. ఎక్కడ అందం కనపడినా అది పరదేవతా స్వరూపమే అనలేకపోయాడు, ఎక్కడో పొరపాటు జరిగిపోయింది.
జరిగిపోయి అన్యథా దృష్టి ఏర్పడింది. అన్యథా దృష్టి ఏర్పడి దాన్ని ఆ దృష్టితో అనుభవించాలని చూశాడు. అప్పుడు ఆ సృష్టి మలినమైంది. ఈశ్వరుడు దాన్ని అంత తేజోవంతంగా సృష్టించినందుకు, అది నీకు అంత తేజోవంతంగా కనపడినందుకు దాని తేజస్సు వృద్ధిలోకి వచ్చేట్టు నువ్వు చేయలేకపోయావు, దాన్ని పాడు చేశావు నువ్వు. అప్పుడు సృష్టిని మలినం చేశావు, భోగదృష్టితో స్వీకరించావు కాబట్టి. ఇది జంతువులు చెయ్యవు. ఎందుకనంటే జంతువులకి పుట్టే నుంచి చనిపోయే వరకు వాటికి ఒకటే లక్ష్యం. వాటికి ఏం తెలుసు? వాటికి బుద్ధి లేదు, శాస్త్రం లేదు, గురువు లేదు, అనుష్ఠానం లేదు. వాటికి ఏముంది? మాంసాహారం అయితే మాంసం తింటుంది, శాకాహారం.